3, 2, 1. గుంజు. అందరికీ హ్యాపీ సంక్రాంతి అను. ఈరోజు నీ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనం, 4th birthday. అందరితోటి కేక్ కట్ చేస్తావా? Unicorn cake. మళ్ళీ ఇంకో కైట్ ఎగురుద్దాం. Okay, I love you Manushi, I love you Manushi.
I love you అమ్మ నాన్నలకి.
ఏంటి?
Very good. Pink cut చేసిండు, కట్ చేసిండు.
ఇప్పుడు ఏం చేయాలి?
దంగల్లో దిగితే మనం ఓడిపోయినాం.
అయ్యో, ఇప్పుడు మనము ఇప్పుడు నెక్స్ట్ టైం మనం గెలుద్దాం
మనం ఒకసారి మనం గెలుస్తాం. కదా.
మనము చేద్దాం. ఆయన కట్ చేసిండు కదా, మనం కూడా ఆయనది కట్ చేద్దాం, అప్పుడు చక్కగా అవుతుంది అంట. గాలి చక్కగా రావట్లేదేమో.
ఏదది టూత్
మనిషి నువ్వు కట్టి మాకు ఇస్తే మేము ఎగరేస్తాం కదా. కట్టు, నువ్వు నేర్చుకో మరి. నేర్చుకున్నావు అనుకో.
నేను కూర్చుంటున్నా దీని మీద.
మనిషి ఫస్ట్ కేక్ కట్ చేస్తావా, భోగి పళ్ళు పోసుకుంటావా?
నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా, చిన్ని గుండెల్లో దాచిపెట్టుకుంటా, లెక్కలేనంత ప్రేమ తెచ్చి నీ పైన కుమ్మరించి ప్రేమించనా కొత్తగా తెలుసా.
సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతికి వస్తున్నాం, సంక్రాంతికి వస్తున్నాం, సంక్రాంతి వస్తున్నాంకి సంక్రాంతికి వస్తున్నాం. మొత్తం హౌస్. హ్యాపీ సంక్రాంతి. పండుగ రోజు ఎవరైనా సంక్రాంతి సినిమా అంటే సినిమాకి వెళ్తారా అంటే, మరి సంక్రాంతికి వస్తున్నాం అని టైటిల్ పెట్టింది కాబట్టి వెళ్తున్నాం అంటే మరి వాళ్ళనే తిండి పెట్టమని అని అంటున్నారు. బట్ ఫ్యామిలీ మొత్తం సంక్రాంతి టైంలో సినిమాకి వెళ్ళడం మాకు అలవాటు. సో వెళ్తున్నాం అందరం.
చెప్పులే చేసుకో, చెప్పులే చేసుకో.
నీతో సినిమా తీయొచ్చు అమ్మమ్మ మనవరాలు అని.
చెప్పులు వేసుకో తొందరగా. తొందరగా వేసుకో, ఏడవ నువ్వు వేసుకో.
ఇప్పుడైతే కిందికి వెళ్ళా.
నువ్వు వస్తే
అది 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 ఇది కాలుకి.
సరే అమ్మా, నువ్వు వస్తే చికెన్ మటన్ వండి పెడుతుంది అమ్మమ్మ, అందుకని నీకు ఆకలి అవుతుందని.
వచ్చే వరకు ఆకలేస్తుంది కదా మనకి.
మళ్ళీ అమ్మమ్మని తీసుకెళ్దాం వేరే సినిమాకి.
సరేలే, ఇప్పుడే వస్తుంది పా. మరి వేరే కార్లో అన్న రండి, ఆ కార్లో రా.
ఆ కార్లో రా,
తాత కార్లు వస్తా.
ఇంకో కార్లో వస్తారు అందరు పట్టము. మా సినిమా 15 నిమిషాలు మిస్ అవుతుంది, అందుకే నా సినిమా నేను షూట్ చేసుకుంటున్నా.
సునీత యాడ్ మిస్ అవుతాం, సునీత యాడ్ మిస్ అవుతాం.
సునీత యాడ్, అచ్చా ఓకే.
రెండు గదులు అమ్ముకో.
రెండుగా ఇప్పుడు రావట్లేదు, సునీత రావట్లేదు. ఇంకా వస్తుంది యాడ్, ఇప్పుడు రెండు గదులు అమ్ముకోవట్లేదు.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మన పిల్లలకి చాలా యూజ్ అయ్యే ఒక ప్రోడక్ట్ గురించి డిస్కస్ చేస్తాను. అదే LuvLap వాళ్ళ Sunshine baby swing car. Correct టైంకి మనము ఒక స్వింగ్ కార్ మీద ఇన్వెస్ట్ చేస్తే పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ, మోటార్ స్కిల్స్, ఇంకా కోఆర్డినేషన్ ఎలా చేయాలో ప్రతిదీ తెలుస్తుంది. బట్ మనం పిల్లలకి ఎంత ఫన్ గురించి ఒక ఐటెం కొన్నా కానీ దానికి సేఫ్టీ ఉంటేనే దానికి ఒక విలువ ఉంటుంది. అందుకే LuvLap వాళ్ళు పిల్లల కోసము ప్రత్యేకంగా ఈ రైడ్ ఆన్ స్వింగ్ కార్ని డిజైన్ చేశారు. అసలు దీన్ని ఎలా వాళ్ళు ఆడుకోవచ్చు, దాంట్లో ఉన్న స్పెషల్ ఫీచర్స్ ఏంటో మనం తెలుసుకుందాం. ఈ స్వింగ్ కార్ని పిల్లలు 1 ఇయర్ ఏజ్ నుంచి 3 ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు. ఇది చాలా స్పేషియస్గా ఉంటుంది. సో పిల్లలు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. సో దీనివల్ల లాభం ఏంటంటే పిల్లలు ఏ డైరెక్షన్ అంటే ఆ డైరెక్షన్కి ఈజీగా తిప్పొచ్చు. దీన్ని స్ట్రాంగ్ డ్యూరబుల్ BPA free plastic మెటీరియల్తో చేస్తారు కాబట్టి దీనివల్ల పిల్లలకి చాలా సేఫ్టీ ఉంటుంది. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇది పిల్లలు ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. దీంట్లో ఎటువంటి ఎలక్ట్రిసిటీ కానీ, గేర్ కానీ, పెడల్ కానీ లేకుండా సింపుల్గా ఈజీగా పిల్లలు ఎంజాయ్ చేస్తూ రైడ్ చేస్తారు. దీంట్లో చాలా ఫన్ ఏంటో తెలుసా, పిల్లలు దీన్ని 360 డిగ్రీ స్టీరింగ్ చేసి ఈజీగా మాన్యువర్ చేయొచ్చు. ఈ ఆర్క్ షేప్డ్ హ్యాండిల్ ద్వారా ఏంటంటే ఈజీగా మాన్యువర్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే యాంటీ స్లిప్ ఫుట్ మ్యాట్ వల్ల వాళ్ళకి మంచిగా గ్రిప్ దొరుకుద్ది. దానివల్ల వాళ్ళు కాళ్ళు ఈజీగా దాని మీద పెట్టొచ్చు. ప్లస్ నడుపుతున్నప్పుడు వాళ్ళు కింద పడకుండా సేఫ్టీగా ఉంటుంది. దీని ఎర్గోనామిక్ షేప్ ఇంకా కర్వ్ డిజైన్ వల్ల ఈజీగా నడుపుతారు పిల్లలు. ఇక్కడ రేర్ వీల్కి కవర్ కూడా ఉంటుంది. సో స్లిప్ అవ్వదు, సేఫ్టీ ఉంటుంది. ఇది చాలా స్టైలిష్గా ఉంటుంది. ఇంకా డిఫరెంట్ కలర్స్లో లభిస్తుంది. మీ పిల్లలకి నచ్చిన కలర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చాలా లైట్ అండ్ పోర్టబుల్. దీనివల్ల పేరెంట్స్ ఏ ఇబ్బంది లేకుండా దాన్ని ఈజీగా క్యారీ చేయొచ్చు. ఈ వీల్స్ ఏదైతే మీరు చూస్తున్నారో ఇది ఈజీగా రోల్ ఆన్ అవుతుంది. సో పిల్లలకి మంచి స్టెబిలిటీ దొరుకుతుంది. మీరు కూడా మీ పిల్లలకి ఒక మంచి స్వింగ్ కారు సేఫ్టీ తోటి కావాలి అనుకుంటే LuvLap వల్ల ఈ స్వింగ్ కార్ని ప్రిఫర్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను.
సినిమా చూసాక థియేటర్లో వదిలేసాను.
దొంగల కథలు హిట్ అవుతున్నాయన్నమాట.
నాకు రానికి రాదా ఇంటికి, మా ఇంటికి పోనీకి రాదా?
అందులో తప్పే ఉంది.
నీకే రాదే అమ్ములు.
మానుషి, don't cry.
సరే ఊరుకో.
ఈ మాటకి చైతన్యనే జవాబు ఇవ్వాలి.
తిట్టినది.
ఓ దేవుని మొక్కుతారా? చైతన్య, దీని మీద నీ అభిప్రాయం ఏంటి? మామ అల్లుల సిరీస్ ఈ సంక్రాంతికి మిస్ అవుతాము మేము అని అనుకున్నారు జనాలు. మామ అల్లులు కలిసి సంక్రాంతికి వస్తున్నాం.
దీని మీద
సిరీస్ అంటే వీడియోస్ అని అర్థం.
వీడియోస్ అన్ని స్క్రిప్టెడ్ వీడియోసే కాకుండా అప్పుడప్పుడు న్యాచురల్ వీడియోస్ చేయాలి. నిన్న చూడు వీడియోస్ అన్నీ కలిసి ఉన్నప్పుడు సినిమా లాగా ఎంత బాగుంటారు. ఇక కామెంట్లలో ఏంటంటే చైతన్య ప్రొఫెషనల్ కైట్ ఏంటి చేసేటోలా ఉన్నాడు అనుకుంటా. వామ్మో, అదే నాకు రాని అదృష్టం బాగుండి మా చైతన్యకి మా మామయ్యకి కట్టడం అవన్నీ వచ్చానమాట.
రాజశేఖర్కి రాదు అసలు కదా.
కళ్ళల్లో నిద్రించి కలనే ముద్రించి మదిలో దురావు చిలిపిగా, నిన్నే ఆశించి నిన్నే శ్వాసించి నీవే నేనంటూ తెలుపగా.
మామ చిన్నల్లుడు, నేను వెళ్తున్నా మీదికి. మానిషిని తీసుకుంటా అద్వితి, దివ్య నువ్వు కూడా నా కైట్లో ఎగిరేద్దాం.
ఎంత పైకి ఎగిరేసినా
యా ఇంకా 15 minutes time ఉంది, చీకటి అయితే ఎగిరేయలేవు. దా దాదా తొందర వెళ్తున్నా. మానుషి తాత ఇంకా బాబాయ్ చూడుతున్నారు చెరక. ఓ తల్లి నీ వెహికల్ అయితే ముందు ఎగరేస్తావు చెప్పు. ఎవరితోటి పోటీ పడుతావు? ఏ పాట పాడాలి.
అంత గట్టిగా ఓకే.
మా కైట్ ఎగిరిందో.
మానసి దా పట్టుకో,
ఇంగో
దాన్ని కొట్టు, దాని పింక్ కైట్ కావాలి మాకు.
దా పట్టుకో,
కావాలంటే మెల్లగా.
Pink kite, pink kite,
బాబాయ్ హెల్ప్ చేస్తాడు, నువ్వు పట్టుకో.
పట్టుకో.
పింక్ కైట్
ఏదే వస్తున్నాడు వాడే,
ఇది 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 అదే కావాలి.
గాలి పట్టమా పద పద పద.
ఎగిరి మరి
పోతున్నా ఇంకా కొంచెం పైకి
అమ్ములు దారం తట్టుకుంటావు ఎక్కడ?
తట్టుకుంటే జాగ్రత్త చూసుకో తల్లి.
వస్తాడు వస్తాడు ఇప్పుడు వస్తాడు.
అరే అరే మనదే పోయిందా?
పోలేదు ఇంకా.
వాందే గుంజుతుండు కాదు, మనదే పడ్డది. వద్దు
వదులు వదులు వదులు.
పోతుంది, పడ్డది.
ఏ పడ్డది, మనం ట్రై చేయాలి.
గుంజుతుండు, మనదే పోయింది.
కమాన్ మనిషి, అరువు అరువు. ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, అయినా అరవాలి. మీరు చిన్నప్పుడు కైట్స్ ఎగిరేసేది కాదా? మామయ్య కట్టిస్తే
మాకు అన్ననో తమ్ముడో ఉంటే ఎగరేస్తుండే.
వాళ్ళు ఎగిరే నేనే చిన్న ఉన్నప్పుడు చాలా ఎగిరేసేది.
ఎందుకు?
మా దగ్గర చిన్న కిరాణా షాప్ ఉండేది, షాప్లో పెట్టి అమ్మేది. మంచి డిజైన్ కైట్ వస్తే తీసి పక్కకు పెట్టుకునేది.
ఓకే.
మీరు లెఫ్ట్.
ఇక్కడ లెఫ్ట్.
యాక్చువల్గా ఇదే రూట్కి రావాలి మనం ముందు.
ఇగో వీడు పెట్టుకోలే షర్ట్ వేసి మీరు ఎట్లా పెట్టుకోవాలి? ఇట్లాంటి ఎంతమంది పెట్టుకోండి, ఇట్లా పెట్టుకుంటే అయిపో.
పౌర్ణమి.
ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది.
అయితే పక్కకు పెట్టుకునేది. మా అమ్మమ్మ ఉండేది ముసలా.
యాక్చువల్గా ముందుకు వచ్చేది కానీ మనం ముందు
అయితే మా దగ్గర బట్టలు నేత అప్పుడు కండేలు అంటే కండేలు అనేది చుట్టే ఆ
అవును.
మా ఇంటి పక్కన ఒకటి కేక్ స్టోరీయో
మిగిలిన అన్ని తీసేసి ఆ డబల్ వరుస పెట్టి ఒక ఇంచుమించుగా 1000 మీటర్లు 2000 మీటర్లు దారం తీసి ఇచ్చేది.
ఏముండదు మెన్యూ ఐటమ్స్ కూడా చాలా తక్కువ.
ఓకే.
ఆ చెరకకు చుట్టుకొని అది పట్టుకొని ఎగరేసుకుంటా కూర్చుండేది.
మెన్యూ ఐటమ్స్ ఎక్కువ పెట్టుకోవద్దు.
ఆయన నిజంగా మన దీంట్లో నార్మల్ ఇట్లా యూజ్ చేయడం బెటర్, కానీ మాంజాలు గింజాలు యూజ్ చేస్తున్నారు జనాలు ఈ మధ్య.
ఓపెన్ అయ్యి 20 డేస్
అప్పుడు ఒకప్పుడు
ఆ మాంజాలు మేము తయారు చేసుకుంటుంటిమి.
అప్పుడు చిన్నప్పుడు
సీస ముక్కలు తీసుకొచ్చి దంచి అందులో గమ్ వేసి ఇంకేదో వేసి కారం పొడి ఇంకేదో ఏదో వేసేసి దాన్ని దారం ఇక్కడికక్కడ దూరం కట్టేసి బట్టలు అది పెట్టి ఇక్కడికక్కడికి పూసుకుంటూ తిరిగేది 2 సార్లు 3 సార్లు. ఎండిన తర్వాత
ఎగ్జిట్ సంక్రాంతికి పోతున్నాం కాదు, వస్తున్నాం. మళ్ళీ లేట్ వెళ్తే ఇదే పరేషాన్ ఉంటుంది.
కబడ్డీ కబడ్డీ అంటూ గుర్తుకు వచ్చేనా?
రెండు సంక్రాంతికి వస్తున్నాంలో హైలైట్ ఎవరు?
చిన్నబాబు.
బుల్లిరాజు. బుల్లిరాజు వస్తే ఆ మాస్ డైలాగ్ కూడా అంతమంది అరవరు. అన్ని ఆడు చెప్పే డైలాగులు అయితే ఒక్కటే నవ్వుకుంటారు. ఇగో ఎప్పుడు ఆ బుల్లిరాజుని చూసిన ప్రతి సీను నాకు మానిషి గుర్తొచ్చింది. వాడు బాబు, ఇక్కడ మా దాంట్లో పాప, అంతే.
కానీ రివర్స్ అక్కడ ఆ బాబాయ్ వాళ్ళ నాన్నకు సపోర్ట్ చేస్తాడు.
ఈ బుల్లక్కేమో వాళ్ళ అమ్మకి సపోర్ట్ చేస్తారు.
పాట వచ్చింది.
ఏం చేసింది థాయిలాండ్లో ఒకసారి గోదావరి గట్టు మీద సాంగ్ రాగానే నిద్ర నుంచి
లేచి
చేతులు ఊపుకుంటూ డాన్స్ చేసింది.
అయితే పడుకో పడుకో మళ్ళీ పెడతామంటే అప్పుడు పడుకుంది.
గోదారి గట్టు మీద రామసలకావే.
ఇదేనా?
ఇదా ముందుగా ముందు వాడు ఏమన్నా
ఏంటి ఏంటి
తమ్ముళ్ళు నీకు ఏఐ అంటే ఏంటో తెలుసు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
కట్ చేసి లోపల
చెప్పు మానుషి, సినిమా ఎట్లుంది నానమ్మకి చెప్పు.
సినిమా ఎట్లుంది, బాగుందా లేదా? మంచిగా
నవ్వుకు నా
అంటే పాటలు బాగున్నాయి కదా. అదే ఫస్ట్ పాట ఏంది?
కాదు, ఫస్ట్ పాట ఏంది? చిన్నారి చెట్టు గోదావరి గట్టు మీదనా పాట ఏంది?
గోదావరి గట్టు మీద.
రామచిలుకవేనా? అది నచ్చింది కదా మరి, పాట బాగా అనిపించింది.
నీకు కళ్ళు కాయందా?
అయింది బిడ్డ.
ఏం చేసిండు కంటికి?
ఆపరేషనా? సర్జరీ.
సర్జరీ అయింది.
సర్జరీ.
లోపల చేసిండు. కన్ను కనబడతలేదు. ఇది టీవీ చూడొద్దంట, సెల్ ఫోన్ చూడొద్దంట, ఇట్లనే.
సెల్ ఫోన్ చూడు, టీవీ చూడొద్దు, ఏం చూడొద్దు.
అదే నెల.
ఏ స్నానం చేయకుంటే ఉంది నెట్టి.
ఏ ఇక
బంగారు తల్లి. ఓ స్నానం.
తమ్ముడు ఏడి తమ్ముడు? చూసినావా? మంచిగా ఉన్నాడా? అక్క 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 అని పిలుస్తుండు.
నేను చూడలేదు బావ, అది షేకాండ్ చేయలేదు. అది మీ ఎవరో సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టిండు, మీ వియ్యంకు రెండుసార్లు చేయి దాటిండు, ఒక్కసారి కూడా షేకాండ్ చేయలేదు. నేనేమో మనవరాల మీద ఎక్సైట్మెంట్ ఉన్నా అప్పుడు.
ఇప్పుడు పెట్టు.
ఇప్పుడే ఫ్యామిలీ మొత్తం సంక్రాంతికి వస్తున్నాం. సంక్రాంతి రోజే వెళ్ళాము, చూసాము, ఫుల్ ఎంజాయ్ చేసింది. అసలు మానుష అయితే గోదావరి గట్టు మీద రామశిల్కవే ఫుల్ ఇట్లా షోల్డర్స్ ఇట్లా ఇట్లా అనుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసింది. అసలు ఒక్క పాట వల్ల సినిమాకి అంత క్రేజ్ వస్తుంది అంటే ఫస్ట్ టైం నేను చూస్తున్నా నిజంగా. అసలు ఎక్కడ అంత బోరింగ్ మూమెంట్స్ లేవు. అంటే ఫ్యామిలీ మొత్తం పండక్కి ఎంజాయ్ చేసేలాగా మూవీని చేశారనమాట. నిజంగా డైరెక్టర్, స్టోరీ, స్క్రీన్ ప్లే చాలా సింపుల్. ఏదో ఒక రోజు అలా కూర్చొని ఈజీగా ఏ మైండ్కి వస్తుంది రాసుకున్నట్టు రాసుకున్నాడు. సినిమాకి వెళ్తే మాత్రం లాజిక్ ఆలోచించకుండా ఒక క్లీన్ ఫ్యామిలీ కామెడీ ఎంటర్టైనర్, ఒక ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు టైప్లో మన వెంకటేష్ గారు చేసే కామెడీ, ఇద్దరు హీరోయిన్స్ ఐశ్వర్య రాజేష్ అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. మెయిన్ మూవీ మొత్తానికి హైలైట్ ఆ బుల్లి రాజు అని చెప్పి వాళ్ళ బాబు క్యారెక్టర్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇన్ని రోజులు దాని గురించి ఎక్కువ చెప్పలేదు కాబట్టి అదొక ఎగ్జైటింగ్గా సర్ప్రైజ్ ప్యాకేజ్ లాగా అనిపించింది. ఆ క్యారెక్టర్ని చూస్తుంటే నాకు మానుషే గుర్తొచ్చింది. ఎందుకంటే మానుషి సేమ్ ఆల్మోస్ట్ అట్లనే బిహేవ్ చేస్తుంది. కాకపోతే ఆ సినిమాలో వాళ్ళ డాడీకి ఫుల్ సపోర్టు, ఇక్కడ వాళ్ళ అమ్మకి ఫుల్ సపోర్ట్ అనమాట. సో బాబు వాళ్ళ డాడీకి సపోర్ట్ అయినట్టు ఇక్కడ పాప వాళ్ళ అమ్మకి సపోర్ట్. సూపర్ అనిపించింది. ఇంకా ప్రతి డిపార్ట్మెంట్ సూపర్గా చేసింది. మెయిన్గా పాటలు అయితే జనాలు ఫస్ట్ హాఫ్లో వచ్చే 2 సాంగ్స్, గోదావరి గట్టు మీద మీను సాంగ్ అయితే చాలా బాగుంటాయి. ఇక లాస్ట్కి పెట్టిన సాంగ్ అది నిజంగా పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక కమర్షియల్ మూవీ సంక్రాంతికి వస్తుంది కాబట్టి యాటిట్యూడ్ పొంగల్ సాంగ్ ఏదో ఇరికించినట్టు అనిపించింది. ఓవరాల్గా అయితే మీరు ఫ్యామిలీ మొత్తం బిందాస్గా వెళ్ళి కొంచెం 2 గంటలు హాయిగా నవ్వుకోవచ్చు. నాకు గేమ్ చేంజర్కి అసలు థియేటర్ అంతా ఖాళీగా ఉండి ఏమైంది సినిమా మరీ అంత నెగిటివ్గా మాట్లాడాల్సిన సినిమా కాదు, ఎందుకు జనాలు లేరు అని ఒక బాధ అనిపించింది. బట్ సంక్రాంతికి వస్తున్నాం అయితే హౌస్ఫుల్ అయిపోయింది. పండుగ రోజు చాలామంది థియేటర్కి వెళ్ళరు, ఎందుకంటే ఇంట్లో హడావిడి ఉంటుంది కదా. ఫ్యామిలీస్ వచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఫుల్ ఇక్కడ నవ్వుతున్నారు. కామెడీ మూవీ అంటేనే జనాల మధ్యలో నవ్వుకుంటూ చూసి ఇంకా ఎగ్జైటింగ్ ఉంటుంది కదా, అట్లా నవ్వుతూనే ఉన్నారు.
అన్ని క్యారెక్టర్స్ బాగున్నాయి, అంత కామెడీ బాగుంది. కానీ ఒక యానిమల్ మూవీలో చేసిన ఒక క్యారెక్టర్ ఉంటుంది చూడు, అతని పేరు తెలీదు, ఆయనదే కొంచెం తెలుగు యాక్టర్ని పెడితే బాగుండేది కదా, ఆయన మాడ్యులేషన్ డైలాగ్ డెలివరీ బాగుందని చెప్పి తెలుగులోకి తీసుకొచ్చి చేయించలేమో కానీ అదొక్కటి కొంచెం మైనస్ అనిపించింది. ఏది సినిమా గురించి ఇంత పాజిటివ్గా మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నారా? ఏం లేదు, చాలా రోజుల తర్వాత మొత్తం ఇట్లా ఫ్యామిలీ మొత్తం ఒక పండగకి ఎంజాయ్ చేశా కాబట్టి మీరు కూడా ఒకవేళ సినిమా వెళ్ళాలి అనుకుంటే ఈ సంక్రాంతికి ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఫస్ట్ ర్యాంక్ మాత్రం సంక్రాంతికి వస్తున్నానికే నేను ఇస్తాను. ఇంకా నేను డాకు మహారాజ్ చూడలేదు, అది ఎట్లాగో చూస్తాను. దాని తర్వాత ఎలాగో బాలయ్య ఫ్యాన్స్, మాస్ ఆడియన్స్ అందరూ ఆ సినిమాకి వెళ్తారు, ఫ్యామిలీ ఆడియన్స్కి మాత్రం సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ తోటి నాకేమర్థమైందో తెలుసా, ఎక్కువ బడ్జెట్ లేకుండా, అంటే క్యారెక్టర్స్ని ఎక్కువ పెట్టినా కానీ మరీ హై బడ్జెట్ మూవీ కాదు, చిన్న బడ్జెట్లో అసలు బయట అవుట్డోర్ లొకేషన్స్ ఏం లేదు, జస్ట్ ఆ మీను సాంగ్కి బయటకు వెళ్ళింది కానీ మిగిలిన అన్ని ఇండోర్లో ఆ సెట్టింగ్స్లో చేసిన మూవీయే. ఒక ఇంట్లోనే ఎక్కువ జరుగుతుంది ఫస్ట్ హాఫ్ మొత్తము. తక్కువ బడ్జెట్ తోటి మంచి ప్రమోషన్స్ చేస్తే సింపుల్ స్టోరీ తోటి కామెడీని అటాచ్ చేసి సినిమాని హిట్ చేయొచ్చు. అది ఆ స్ట్రాటజీ వర్క్ అయింది. మొత్తం ఈ ప్రమోషన్స్లో ఈ అనిల్ రావిపూడి చేసిన ఆ ప్రమోషన్స్ ప్రతి దగ్గర ట్రెండింగ్కి వచ్చింది కదా. సో అట్లా ఏదైనా మూవీ తీస్తే ఆ సినిమాలో ఉన్న హీరో హీరోయిన్లు అంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి జనాలు ఆ క్రేజ్ క్రియేట్ చేసింది కూడా, అందుకే ఈ సినిమా హిట్ అయింది. ఇంకా కొందరు అది చేయలేకపోతున్నారు. కొందరు హీరోయిన్లు ఎట్లుంటారు అంటే ఇప్పుడు నయనతార లాంటి వాళ్ళు సినిమాలు తీస్తారు కానీ దాన్ని ప్రమోట్ చేయరు. అంటే వాళ్ళు ముందే ఒప్పందంలో రాసుకున్నా కానీ సినిమా అంటే ఆ మాత్రం అటాచ్మెంట్ ఉండాలి వాళ్ళు యాక్ట్ చేసినందుకు.
బాలుకనుల దానా నీ విలువ చెప్పుమైనా నా ప్రాణమిచ్చుకోనా, నీ రూపు చూసి శిలను అయితినే ఓ మాట రాక.